పథకాలన్నీ అలాగే కంటిన్యూ కావాలంటే కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అలాగే నెల్లూరులో విజయసాయి రెడ్డి, ఇంకా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలని ఆ, తీసు మిమ్మల్ని ఆ, తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
అందరి ముద్దుల బిడ్డ కూడా మన పార్టీలోనే ఉన్నారు. మీ- వారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మా మామయ్య గారు తప్పకుండా గెలవాలని కోరుకుంటున్నాము. మీరందరూ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, మనం అందరము ఒకే వైపు ఉన్నాము. అందరూ గుర్తుంచుకోవాలి. బీదా మస్తాన్ రావు గారు అయితే ఏంటి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, అందరము ఒకే వైపు ఉన్నాము. అందరము మంచి వైపే ఉన్నాము. తప్పకుండా వేసి వేయించాలని కోరుకుంటున్నాము. అందరి ముద్దుల బిడ్డ కూడా మన పార్టీలోనే ఉన్నారు. మీ- వారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మా మామయ్య గారు తప్పకుండా గెలవాలని కోరుకుంటున్నాము. మీరందరూ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, మనం అందరము ఒకే వైపు ఉన్నాము. అందరూ గుర్తుంచుకోవాలి. బీదా మస్తాన్ రావు గారు అయితే ఏంటి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే ఏంటి, అందరము ఒకే వైపు ఉన్నాము. అందరము మంచి వైపే ఉన్నాము. తప్పకుండా వేసి వేయించాలని కోరుకుంటున్నాము.